దీన్ని అయితే మేము సికంకుంది అనేసి అంటాము. వర్షం అయితే బాగా ఎక్కువగానే పడుతుంది. ఫ్రెండ్స్, కాపికొండకు అయితే బయలుదేరాను. ఇప్పుడే సూర్యుడు అయితే బయటకు వచ్చాడు అనమాట. కొండపైన చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాడో అదనమాట. చూసారా, ఈ కిందనంతా కూడా పొగ మంచు అయితే వస్తుందన్నమాట. ఈరోజు చాలా ఎక్కువగా మంచు అయితే పడింది, చల్లగా ఉంది ఇదంతా కూడాను. వెళ్తున్నప్పుడు కాళ్ళు మొత్తం ఇంకా అలా తడిసిపోయి, ఒకసారి చూడండి ఇది నా కాళ్ళు ఎలా తడిసిపోయేది చూసారా. బట్టలు ఎట్టు కూడా ఇంకా మార్చలేదు. నిన్న ఏ బట్టలు అయితే వేసుకున్నానో అదే బట్టలు అయితే వేసుకున్నా బయలుదేరిపోయాను. ఇంకా రోజు రోజుకు మార్చాలంటే ఎక్కువ బట్టలు అయితే అయిపోతున్నాయి, కర్రీగా అయిపోతున్నాయి. సో అందుకని చెప్పేసి బట్టలు అయితే మార్చలేదన్నమాట. అలాగే బయలుదేరి వెళ్తున్నాను. ఈ కింద లోయ అయితే ఉంది కదా, ఆ లోయ అయితే దిగుతున్నాను ఇప్పుడు. చాలా మంచి అయితే పడింది ఈరోజు, చల్లగా ఉంది. అగ్గిపెట్టె కూడాను తేలేదన్నమాట, మర్చిపోయాను. ఇందాక సగం దూరం వరకు అయితే వచ్చాను. వచ్చిన తర్వాత కత్తిన గ్లౌజులు పట్టుకొని వచ్చాను. ఆ మైక్ తర్వాత ఏమొచ్చి రిసీవర్ అయితే తీసుకురాకుండా అలాగ వస్తాను అనమాట. చూస్తేనేముంచి ఆ వీడియో తీద్దామని చూస్తేనేముంచి లేవు అవన్నీ. మళ్ళీ వెళ్ళినా మళ్ళీ పట్టుకొస్తాను. ఈసారికి ఇంకా ఇది ఇలాగ అయిపోయింది. సూర్యుడు కూడా రాకుండా ఉండాడు అప్పుడు అక్కడ, ఇంకా కిందకు ఉండడు. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంటి నుంచి అవన్నీ తీసుకురావడానికి టైం అయిపోయింది. ఇక్కడ చూడండి మంచు అయితే ఏ విధంగా పడిందో. ఆ వాటర్ బిందులు అయితే కనిపించవచ్చు మీకు, నీటి బిందులు చూసారా, చాలా ఎక్కువగా పడింది. ఇప్పుడైతే ఇంకా ఎప్పట్లానే ఈ లోయ దిగి ఆ కొండ అయితే పైకి ఎక్కుదాం పదండి. ఇందాక వచ్చినప్పుడే మా తమ్ముడు నేను వచ్చామన్నమాట. ఆడికేమంచి ఈరోజు వాటర్ కూడా తీసుకొచ్చాను, వాటర్ బాటిల్. ఆడికి ఇస్తేనా తీసుకెళ్తుండని అంటే మా తమ్ముడు అయితే పట్టుకున్నాను, ఇంకా వెళ్ళిపోయాడు, తోట దగ్గరికి వెళ్ళిపోయి ఉంటాడు ఈ పాటికి. సో నేనైతే ఇప్పుడు వెళ్తున్నా. ఈ మంచు అయితే పడింది కదా, ఈ చెప్పులకినా దానికి ఏం చెట్టు కట్టలేదు అనమాట, జారిపోతున్నాయి. ఫ్రెండ్స్, తోట దగ్గరికి అయితే వస్తాను. మా తమ్ముడికి పంపించిన గ్లౌజులు వాటర్ బాటిల్ అయితే ఇక్కడ పెట్టినాడు చూడండి. ఇదిగా ఇక్కడ పెట్టేసినా వెళ్ళిపోయాడు. అలా ముందుకున్నాడు, రెడ్గా మీకు కనిపిస్తుండొచ్చు. చివర్లో మధ్యలో వస్తున్న దారిలోనే ఈ కాపు మొక్కలు అయితే కనిపించేవి. ఇవైతే పట్టుకొచ్చాను. తీసిన తర్వాత ఎక్కడైనా ఈ మొక్కలు లేకపోతే అందులో ఈ మొక్కలు అయితే నాటుదాము. ఇదిగో ఈరోజు మనం చేయాల్సిన పని అయితే ఇక్కడ నుంచి ఉందన్నమాట. మీకు చూపిస్తున్నానండి. ఈ కింద నుంచి పట్టింది, అలాగా ఇంకా చాలా దూరం ఉంది అవతల పక్క. సో వీలైనంత వరకు కొద్దిగా చిన్నదే, ఈ పైకి కనిపిస్తున్న పెద్ద చెట్టు ఉంది కదా, ఆ స్వామి నుంచి అయితే ఇంకా పైకి అయితే ఎక్కిద్దాము. ఎంతవరకు తీసుకెళ్తే అంతవరకు అనమాట. చూద్దాం మరి. నిన్న తీసుకొచ్చిన గుడ్డ కూడా ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయాను, ఎంత తిప్పాలనేసి. అది ఇప్పుడైతే ఈ పని అయితే చేసేద్దాం ఇక్కడ నెమ్మదిగా. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే ఈరోజు వర్క్ అయితే స్టార్ట్ చేద్దాము. ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేసి ఇంకా చూద్దాం మరి. ఈ మధ్యన టైం ల్యాప్స్ అయితే అంతగా పెట్టట్లేదు, ప్రతిరోజు కూడా ఇంకా అవి అయిపోతున్నాయని చెప్పేసి ఇంకా ఆపేస్తున్నాను అనమాట. వీలవుతే ఈరోజు చూద్దాం మరి టైం ల్యాప్స్ ఏమైనా పెట్టడానికి.
ఇక్కడ పాములున్నా తెలియదు, జర్రీలున్నా తెలియదు, ఇలా ఉన్నాయి ఇవన్నీ. ఈ మొక్కలన్నీ కూడా బాగా ఎదిగిపోయి, ఈ గడ్డికి గడ్డి అలాగుంది, ఈ మొక్కలకి మొక్కలు అలాగున్నాయి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా చూసారంటే భయపడి ఇంకా లోపలికి రారు ఈ తోట లోపలికి. ఈ తోట అంతా కూడా శుభ్రం చేద్దాము. కొత్తగా వచ్చిన వాళ్ళు భయపడతారు, చిన్న పిల్లలు వచ్చినా సరే తిరిగేలా ఆడుకునేలా అలా చేద్దాం మంచిగా నీట్గా. వీలవుతే ఈరోజు మధ్యాహ్నం కూడా చేయాలన్నమాట. ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేసి పోదాం.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time.
Friends, time వచ్చి ఇప్పుడు 9 అయితే అవుతుంది. నేను ఇలా చేసుకుంటూ పైకి అయితే తీసుకురాను అనమాట. ఈ వాటర్ టిన్ అయితే లాస్ట్ ఇయర్ తీసుకొచ్చి పెట్టింది. ఆ వాటర్ అయితే సగం అలానే ఉందన్నమాట. చూసారా, ఇక్కడ నుంచి ఇలా చేసుకుంటూ అలా చెట్టు పైన చూపించాను కదా ఇందాక, ఇదంతా కూడాను శుభ్రం చేసాను. తీసిన గడ్డంతా కూడా ఇలా ఒక్కొక్క దగ్గర అయితే వేస్తున్నాను. ఇది ఎలా తీసింది అలా విడిచిపెడదాం అనేసి అంటే వర్షం వస్తే మళ్ళీ ఇంకా అత్తుకొనిందంటే ఇంకా మొత్తం ఇంకా అలానే వస్తుంది అనుకుని ఇంకా తీయట్లేదు అనమాట. చూసారు, ఇదైతే ఉంది. మొక్కలు కూడాను మంచిగా వచ్చాయి. ఇందాక ఒక మొక్క దగ్గర అయితే చూసాను, మంచిగా కాఫీ బీన్స్ అయితే ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇక్కడ వేసి 2 సంవత్సరాలు అయితే అవుతుంది. ముందుగానే ఇంకా కాఫీ పళ్ళు అయితే వస్తాయి. ఇంకోటి ఏమో అది అవతల పక్క ఉంది. ఇది ఇక్కడ కూడా కాఫీ బీన్స్ అయితే ఉన్నాయి, కనిపించాయా? ఇదన్నమాట. ఇలా కొన్ని కొన్ని చోట్ల అయితే ఇంకా అలానే పళ్ళు అయితే వచ్చాయి, మంచిగా ఉంది. ఇందాక ఇక్కడ నుంచి ఇలా శుభ్రం చేస్తున్నప్పుడు నాకు ఇక్కడైతే ఒక కుక్క అయితే కనిపించింది, మీకు చూపిస్తాను. ఇది ఇక్కడ ఉంది చూడండి. దీన్ని అయితే మేము సికంకుంది అనేసి అంటాము. సేమ్ మనకు సిక్క ఏ విధంగా ఉంటుందో అలానే ఉంటుంది అనమాట. చూస్తున్నారా? దీన్ని అయితే మా వాళ్ళు నాటు మందులు వాడతారు. దేనికి వాడతారు అనేది నాకైతే పూర్తిగా తెలియదు. చూసారు ఎలాగుందో. ఇక్కడ ఒక డిఫరెంట్ స్మెల్ కూడా వస్తుంది. ఇది ఏదో స్మెల్ అలా వస్తుందన్నమాట. ఇదైతే ఇంకా ఇలా శుభ్రం చేసిన తర్వాత ఇలా పైకి ఇంకా ఇంటికైతే వెళ్దాము. నిన్నటిది కూడా సగం ఉంది అటుపక్క, అదంతా కూడా తీసాక ఇంకా ఇంటికైతే వెళ్దాం. ఫ్రెండ్స్, ఇది వచ్చి చిన్నదైతే ఉంది. ఇది చేసిన తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరదాము. టైం వచ్చేప్పుడు పావుతక్కువ 10 అయితే అవుతుందన్నమాట. మొత్తానికి ఈరోజు కొంతవరకు అయితే చేసాను. మధ్యాహ్నానికి కూడా వస్తే ఇంకా ఇంకొక 2 రోజులు వస్తే అయిపోద్దేమో. ఇంకా ఈరోజు మధ్యాహ్నం వచ్చేసానంటే ఇంకా కొంత అయితే ఉంటుంది. చూద్దాం మరి ఎంతవరకు చేస్తాం అనేది. సో అది ఫ్రెండ్స్, ఈరోజు వరకు అయితే ఇంతవరకు చేసాను, ఇంకా అలానే ఉంది. చూద్దాం, ఇంకా మధ్యాహ్నం కూడా వస్తే ఇంకా అవతల పక్క మిగిలింది ఉంది కదా, అదైతే చేయాలన్నమాట.
ఎంతవరకు చేస్తామో తెలియదు కానీ ఈరోజు భోజనం చేసిన తర్వాత ఏ పని లేకుంటే మాత్రం మరలా ఈ తోటకి రావాలి. మా తమ్ముడు ఏమొచ్చి ఇందాక నుంచి పిలుస్తున్నాడు, రానా వెళ్దాం రానా వెళ్దాం అనేసి. సో ఇంకా చెప్పులు అయితే కిందకు ఉన్నాయి, అవి తీసుకొచ్చి ఇంకా ఊరికైతే బయలుదేరుదాం. ఫ్రెండ్స్ ఊరికైతే బయలుదేరాం, వెళ్తున్నాము. ఈ తోట వచ్చి మా తమ్ముడు వాళ్ళదనమాట. ఇదంతా కూడా నీటుకొని శుభ్రం చేస్తున్నాడు. ఎక్కడ తీసింది అక్కడ ఇలా విడిచిపెడుతున్నాడు అనమాట. చెప్పులు అయితే ఉన్నాయి, తీసుకెళ్ళిపోదాం. ఇంకా ఊరికైతే బయలుదేరి వెళ్ళాలి. నాకంటే పెద్దది చేసాడు ఈరోజు వీడు. అవతల చివారిన వచ్చి గణేష్ అవుతున్నాడు అనమాట. ఆడు కూడా తోట పని అయితే చేస్తున్నాడు ఈ మధ్యన వచ్చిన. సో మా తమ్ముడు వచ్చి అక్కడైతే పని చేస్తున్నాడు. ఇదంతా కూడా మా వాడైతే శుభ్రం చేస్తున్నాడు. ఇక్కడ ఉన్నాడు. ఇదిగో రా వెళ్దాం, ఎంతవరకు చేస్తావు కానీ రావా రా. గణేష్ వెళ్ళిపోయాడు, ఇక్కడ వచ్చాను అంటున్నాడు. గణేష్ వెళ్తే అల్ల చివరిన. గణేష్ ఓలా లేడేమో. ఫ్రెండ్స్ భోజనం చేసిన తర్వాత నేనైతే ఇంకా ఇదిగో ఇవన్నీ కూడా పట్టుకొని బయలుదేరాను. బాటిల్లో అంబలు ఉంది, తర్వాత నేను మంచి గడ్డ అయితే తీసుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మంట అయితే పెట్టాలి. అక్కడ మొత్తం అన్ని కూడాను వర్షానికి తడిసిపోయినాయి పుల్లలన్నీ కూడాను. సో అందుకని చెప్పేసి ఇంకా ఇవన్నీ కూడాను తీసుకున్నాను, బయలుదేరాను. ఈరోజు అయితే 5వ రోజు మధ్యాహ్నం ఈరోజు పని అయితే చేద్దాము, కాపు తోట Weeding. ఫ్రెండ్స్ తోట దగ్గరికి అయితే వస్తాను. ఇవి తీసుకొచ్చిన సామాన్లన్నీ కూడాను ఒక దగ్గర పెట్టేసి ఇంకా పని అయితే స్టార్ట్ చేద్దాం. ఈ పైన తీసుకెళ్ళి పెడతాను, బాగుంటుంది అక్కడైతే. ఒకవేళ వర్షం వచ్చినా సరే అంత వేగంగా తడవదన్నమాట. ఆ కింద నుంచి ఘాటెక్కి పైకి రావడానికి మా బాబు కనిపించాడు నాకు. ఇప్పుడే ఫుల్గా తిన్నాను, ఇంకా కొండ దిగి కొండ ఎక్కడానికి అయిపోయింది నా పని. ఇది ఇక్కడైతే చిన్న త్వరలో అయితే ఉంటుంది ఇక్కడ అన్నమాట. ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం. ఈ బాటిల్, ఈ గడ్డి గొడుగు ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టేద్దాం. ఫ్రెండ్స్ వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. ఆ కొండపై నుంచి అలా పడుతూ వెళ్తుందన్నమాట. చూడాలి, ఒకవేళ ఇటుకాసి వచ్చిందంటే ఇంకా టైం మొత్తం వేస్ట్ అయిపోద్ది. కొన్ని పుల్లలు కూడా తీసుకొచ్చినా ఆ లోపల అయితే పెట్టాను. బ్యాగ్ తర్వాత గొడుగు కూడా అక్కడే ఉంది ఇదనమాట. ఇప్పుడైతే మనం కిందకి వెళ్ళేసి ఈ పని అయితే స్టార్ట్ చేసేద్దాము. చూద్దాం మరి వర్షం అయితే రాకూడదని కోరుకుంటున్నాను. ఈరోజు ఒకరోజు అస్తమానం చేస్తానంటే రేపటికి వస్తే అయిపోద్ది ఇక్కడ పని అనేది. చూడాలి మరి ఎలాగుంటుంది అనేది. వర్షం రాకుంటే మాత్రం ఈరోజు ఫాస్ట్గానే కొద్దిగా పెద్దది చేయొచ్చు. ఇదిగో స్టార్ట్ అయిపోయింది, ఇంకా పడుతుంది ఇటు కాసి.
ఏం చేయలేమా, కాసేపు ఉందాం. ఇంకా వర్షం అయితే వచ్చింది, చినుకులు అయితే పడుతున్నాయి, కాసేపు ఉండి వెళ్దాం. వర్షం అయితే బాగా ఎక్కువగానే పడుతుంది. నేనైతే చిన్నగా ఈ త్వరలాగా ఉంది కదా, ఇక్కడికైతే వచ్చి కూర్చున్నాను అనమాట. ఇదిగో ఇక్కడైతే కూర్చున్నాను, చూడండి ఎలాగుందో. ఇది ఇక్కడ కూర్చున్నాను. మరి మా తమ్ముడు అయితే ఇంకా అటుపక్క ఉన్నాడు, ఇంకా రాలేదు. ఈ వర్షం అయితే కొద్దిగా తగ్గితే బాగున్ను, అస్సలు తగ్గట్లేదు అన్నమాట. దగ్గరికి అరగంట పైన అవుతుంది. చూడండి ఎలా పడుతుందో, చాలా ఎక్కువగా వస్తుంది. తీసిన గడ్డంతా కూడా ఇంకా మొలకలు వస్తాయేమో అనుకుంటున్నాను నేనైతే అక్కడ. ఫ్రెండ్స్, వర్షం అయితే లైట్గా తగ్గింది. ఇప్పుడైతే బయటికి వెళ్ళి పని అయితే చేసేద్దాము. నేను వచ్చి ఇక్కడే ఉన్నాను అనమాట. ఫోన్ అయితే తీసుకెళ్ళట్లేదు, అది చేసిన తర్వాత మీకైతే చూపిస్తాను. ఫోన్ ఇక్కడ పెట్టేసి వెళ్తాను, మొత్తం తడిచిపోద్దని చెప్పేసి తీసుకెళ్ళట్లేదు అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి 5 గంటలు అయితే అవుతుందన్నమాట. ఇప్పుడు వరకు నేను చేసింది చూడండి, ఈ కింద నుంచి అయితే ఇలా చేసుకుంటూ పైకి అయితే తీసుకొచ్చాను. చిన్నదైతే ఉంది ఇదనమాట, చూసారా? అలా కింద నుంచి అయితే తీసుకొచ్చాను ఈ పై వరకు, చాలా దూరం నుండి తీసుకొచ్చాను. సో ఇదైతే ఇలా తీసుకొచ్చాను. ఇంకా అక్కడ నుంచి అయితే కొద్దిగా అది ఉంది, తర్వాత ఇదైతే ఉందన్నమాట. ఇలాగా చూసారా, వర్షం వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నాం మనము. సో ఇదనమాట. ఇదంతా కూడా శుభ్రం చేసి ఇంకా ఇంటికైతే బయలుదేరుదాం.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind.
తర్వాత చూపిస్తాను. నా గ్లౌజులు మొత్తం కూడా ఇంకా ఈరోజు కన్నలు అయిపోయాయి అనమాట, బాగా పాడైపోయాయి. ఇంకా ఎస్కోట కాస్త వెళ్తే ఇంకా కొత్తవి అయితే తీసుకోవాలి. ఈ పని చేయవు. ఇంకా రేపటికి ఇంకా ఎస్కోట అయితే వెళ్దామని చూస్తాను పిల్లల దగ్గరికి. వాళ్ళు వచ్చి డాడీ ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అనేసి అడుగుతున్నారనమాట. వెళ్ళి కనిపించి రావాలి. ఇదంతా కూడా శుభ్రం చేసేద్దాం ఇప్పుడు. నడుము నొప్పి మామూలుగా లేదనమాట, బ్యాక్ పెయిన్ వస్తుంది. ఈ 2 రోజులు ఇంకా కంటిన్యూస్గా ఇదంతా చేస్తాను కదా, సో దానివలన అనుకుంటా. ఫ్రెండ్స్, ఇక్కడ పని అంతా కూడా చేస్తాను, మొత్తం అంతా కూడా శుభ్రం చేస్తాను అనమాట. ఈరోజు నేను చేసిన పనికి ఒకసారి గ్లౌజులు అయితే చూడండి ఎలా తయారైపోయాయో, మొత్తం ఇంకా కన్నలు కన్నలు అయిపోయాయి అనమాట. ఇవి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇది ఒక పెద్ద కన్నం. ఇంకా ఈ వేలు మొత్తం అంతా కూడా బయటకు వస్తేది తీస్తున్నప్పుడు. ఇది ఒక కన్నం చూడండి, ఇది కూడా పోయింది, ఇది కూడా పోయి ఉంటుంది. ఇది ఇక్కడ ఇలా సినిగిపోయింది అనమాట. ఇవి కూడా కొద్ది కొద్దిగా, ఇది కూడా బాగుంది, ఇదైతే పోయింది ఇక్కడ. తర్వాత ఈ లోపల ఒకటి ఉంది, అది రావట్లేదు బయటికి, అది కూడా పోయిందనమాట.
ఇంకా ఎస్కోట వెళ్తే ఇంకా కొత్త గ్లౌజులు అయితే తీసుకోవాలి, ఏమైనా మంచిగా ఉంటాయన్నమాట. కామెంట్ చేయండి ఎలాంటివి తీసుకుంటే మంచిగా పనికి వస్తాయి అనేది. దోమలు అయితే కుడుతున్నాయి, ఇవి చాలా పెద్ద దోమ ఇది. ఫ్రెండ్స్, నేను వచ్చి ఇప్పుడు ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. బాగా టైం అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చి 5:30 అయితే అవుతుందన్నమాట. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.